ఈరోజు వీడియో ఏంటి అంటే గైస్, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, అదే అండి, మేమైతే ఇల్లు ఖాళీ చేస్తున్నాము. చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకు ఖాళీ చేస్తున్నాం ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఖాళీ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను అనమాట. మీరు కూడా ఇల్లు ఖాళీ చేసేటప్పుడు మీకు కూడా ఇలా యూస్ఫుల్ అవుతుంది. ఎలా సర్దుకుంటే మనకు ఈజీ అవుతుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మా ఇల్లు కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను నేను. ఎందుకంటే నేను యాక్చువల్ హోమ్ టూర్ చేద్దామని అనుకున్నాను చాలా టైమ్స్, బట్ నాకు ఎప్పుడు వీలు అవ్వలేదు. చాలా బాధగా ఉందన్నమాట ఇల్లు షిఫ్ట్ అవుతుంటే. కొంచెం డైలీ కొంచెం కొంచెంగా సర్దుకుంటూ ఉన్నానన్నమాట. ఒకటేసారి సర్దాలంటే వీలు అవ్వదు కదా, మీ అందరికీ తెలుసు నాకు చిన్ని డుగ్గువాడు ఉన్నాడని, వాటితోని నాకేం పనులు అవ్వమన్నమాట. ఇల్లు కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం కొంచెం సర్దుతూ ఉన్నాను కాబట్టి కొంచెం ఇల్లంతా అంత నీట్గా లేదు. ఎలాగో ఖాళీ చేస్తున్నాం కాబట్టి అన్నీ నీట్గా సర్దుకోవాలి. ఇది మా హాల్ అనమాట. ఇది ఎల్ షేప్ సోఫా, మీ అందరికి తెలిసిన విషయమే. దాని మీద నేను చాలా వీడియోస్ చేశాను. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. మేము నార్మల్గానే ఈ బెడ్రూమ్ ఎక్కువ వాడము, నార్మల్గా సామాన్ అవి పెట్టుకుంటాము. బట్ ఇప్పుడు రూమ్ ఖాళీ చేస్తున్నాం కాబట్టి సర్దిన సామాన్ మొత్తం ఈ రూమ్లో పెడుతున్నాను. హాల్లో అయితే డుగ్గువాడంతా గుంజేస్తాడని కొన్ని కొన్ని సర్దాను గాయస్. కొన్ని బట్టలు అవి డైలీ కొంచెం కొంచెం సర్దుతూ ఉన్నాను అనమాట. ఇంకా డుగ్గువాడు చిన్నగా ఉంది కాబట్టి నాకు వీలు అవ్వదు ఒకటేసారి సర్దుకోవడానికి. మీకు టిప్స్ ఎలా చెప్తానని చెప్పాను కదా. కిచెన్ ఉంది కదా, కిచెన్లో మొత్తం సామాను కూడాను కడిగేసుకోండి. ఇక్కడే కడిగేసుకొని నీట్గా ప్యాక్ చేసుకొని మనం ఏదైతే బాక్స్లో కానీ బ్యాగ్స్లో కానీ పెట్టుకుంటాం కదా, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని బ్యాగ్ మీద రాసుకోండి. బెడ్రూమ్కి సంబంధించిన, హాల్కి సంబంధించిన అలా రాసుకుంటే మనకి సర్దుకున్నప్పుడు చాలా ఈజీ అవుతుంది. నేను కూడా అలాగే చేస్తున్నాను అనమాట. అందుకనే డైలీ కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ అన్ని క్లీన్ చేసుకుని ప్యాక్ చేసుకుంటే వెళ్ళంగానే సర్దుకోవడానికి ఈజీ అయిపోతుంది అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి కడుక్కోవడం ఇవన్నీ కూడా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి. ఇంకా చాలా ఉన్నాయి నేను సామాన్ సర్దుకునేది. బెడ్రూమ్ కూడా చూపించాను కదా, డుగ్గాడి మెడిసిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇది కిచెన్ అనమాట. కిచెన్ కూడా సామాన్ అన్ని సర్దుదామనేసి చింకులో వేసాను. చూడండి ఒకసారి, చాలా సామాన్ ఉంది, అవంతా క్లీన్ చేసుకోవాలి. ఒకటేసారి ప్యాక్ చేద్దామనేసి బాక్సెస్ ఉన్నాయి కదా, పప్పులు ఇవన్నీ కూడా ఇక్కడే బాక్సులన్నీ క్లీన్ చేసుకొని నీట్గా సర్దుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. బట్ అంతా క్లీన్ చేస్తున్నా కూడా కొంచెం బాధగా ఉందన్నమాట. మా హస్బెండ్తో చెప్తే ఏమంటున్నాడంటే పర్లేదులే ఇంకో ఇంటికి వెళ్దామని అంటున్నారు. బట్ అమ్మాయిల మెంటాలిటీ అబ్బాయిల మెంటాలిటీ చాలా డిఫరెంట్. మనం తొందరగా ఎందుకంటే వంట చేస్తూ ఉంటాం కదా, ఎక్కువ మనమే ఉంటాం. వాళ్ళు మార్నింగ్ వెళ్ళి నైట్ వస్తారు కదా, ఇంట్లో ఉండే హస్బెండ్స్ కానీ బ్రదర్స్ కానీ డాడీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఎక్కువ లేడీసే ఇంట్లో ఉంటారు అవన్నీ చూసుకోవడానికి. చెప్పాను కదా వాటర్ వచ్చేస్తున్నాయి మీ అందరికీ అని చెప్పేసి పైనుంచి వాటర్ వచ్చేస్తూ ఉన్నాయన్నమాట.
దానివల్ల సోఫా కూడా అంతా ఖరాబ్ అయిపోయి ఇంట్లోకి వాటర్ వచ్చేస్తున్నాయి. ఇంకా ఇది కొంచెం ఓల్డ్ మోడల్ అనమాట ఇల్లు, అంతా కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట. మేము వచ్చి కూడా 2 years అయిపోయింది. బట్ ఎప్పుడు ఖాళీ చేద్దాం అని అనుకున్నాం కానీ ఇప్పుడే ఇప్పుడే ఎందుకులే అన్నట్టుగా ఉన్నాము. బట్ బయట కూడా రూమ్స్ అస్సలు దొరకట్లేవు గాయస్. ఎంత ఫుల్గా ఉందంటే హైదరాబాద్, నిజంగా రూమ్స్ దొరకడం కూడా చాలా కష్టం అయిపోయింది మాకు. ఇంకా స్లోగా కొంచెం కొంచెం ప్యాకింగ్ చేస్తున్నాను. చెప్పాను కదా మా హస్బెండ్ అయితే అలా అంటున్నాడు అనమాట, పర్లేదులే ఇంకో ఇంటికి వెళ్దామని. బట్ చెప్తున్నాను కదా, లేడీస్ అనేది చిన్న చిన్న దానికి చాలా ఫీల్ అయిపోతూ ఉంటాం మనం. ఇక్కడ ఎక్కువ వంట చేసేవాళ్ళం కదా, ఇక్కడ ఎక్కువసేపు మనం వర్క్ చేసేవాళ్ళం కదా అని ఫీలింగ్ అయితే ఉండిపోతుంది మనందరికీ. బట్ ఇంకా తప్పదు కదా, మనకు సొంతం ఇల్లు లేనప్పుడు మనం ఖాళీ చేయక తప్పదు. ఈ ఇల్లు కాకపోతే ఇదేమన్నా మన పర్మనెంట్ ఇల్లు అయితే కాదు. బట్ మనకంటూ ఒక ఇల్లు ఉంటే ఎప్పుడు ఇలాగా అయితే అనిపించదు ఖాళీ చేసేటప్పుడు బాధగా అయితే. బట్ దేనికైనా టైం వస్తుంది కదా, వెయిట్ చేయాలి. అందరి లైఫ్లో గుడ్ డేస్ బ్యాడ్ డేస్ అన్నీ ఉంటాయి. బ్యాడ్ డేస్ పోతేనే గుడ్ డేస్ అయితే వస్తాయి అన్నమాట. కష్టపడితే రాందు అంటూ ఏది ఉండదు. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే ఆ రోజు వస్తే మాత్రం, ఇల్లు తీసుకునే రోజు వస్తే, హైదరాబాద్లో ఇల్లు కొనుక్కునే రోజు వస్తే మీకు కంపల్సరీ చూపిస్తాను. బట్ ఇప్పుడైతే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయిపోదాము. మేము ఆల్రెడీ రూమ్ తీసుకున్నామని చెప్పాను కదా, అది కూడా నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను. ఈ ఇల్లు ఎలాగో హోమ్ టూర్ చేయలేదు కాబట్టి కంపల్సరీ అది హోమ్ టూర్ చేసి చూపిస్తాను మీ అందరికీ. కానీ మీతో మాట్లాడుతున్నాను కానీ ఏదో తెలియని లోటు అయితే నాకు అనిపిస్తుంది. ఓకే గాయస్, ఈ వీడియో వచ్చేసి ఇంతే.